ఏపీలో విద్యార్థులకు అదిరిపోయే శుభవార్త చెప్పిన సీఎం జగన్, వరుసగా సెలవులు. సో సెలవులు అయితే ఇవ్వబోతున్నారు. దానికి సంబంధించి క్లియర్ ఇన్ఫర్మేషన్తో మీ ముందుకైతే వచ్చాను. ఏ ఏ రోజులు సెలవులు ఇవ్వబోతున్నారు, ఎన్ని రోజులు ఇవ్వబోతున్నారు అనేది ముందుగా మీకైతే పూర్తి వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రతి ఒక్కరూ ముందుగా ఒక లైక్ అయితే చేసేయండి. ఈ రోజు నుంచి పట్టుకొని ఏప్రిల్ పదిహేనో తారీఖు వరకు కూడా విద్యార్థులకైతే సెలవులు ఇవ్వబోతున్నారన్నమాట. ఏప్రిల్ పదిహేను వరకు కూడా విద్యార్థులకైతే సెలవులు ఇవ్వబోతున్నారు. అయితే మనకి అందులో ఏ ఏ రోజుల్లో విద్యా సంస్థలు ఉండబోతున్నాయి, ఏ ఏ రోజుల్లో సెలవు ఇవ్వబోతున్నారు అయితే ఇప్పుడు మనం అయితే పూర్తి వివరాలు తెలుసు. మీరు చూసుకున్నట్లయితే ఈ రోజు నుంచి ఏప్రిల్ పదిహేను వరకు కూడా పాఠశాలకు రోజు విడిసి రోజు సెలవులు. అవును, పదిహేనో తారీఖు వరకు కూడా రాష్ట్రంలోని పాఠశాలకు రోజు విడిసి రోజు సెలవులు అయితే రాబోతున్నాయి. మనకు ఆల్రెడీ సెలవులు అయితే స్టార్ట్ అయినాయి. మనకి ఎనిమిదో తారీఖున సోమవారం పాఠశాల అయితే నిర్వహించబడగా, తొమ్మిదో తేదీ మంగళవారం ఉగాది పర్వదినంగా సెలవు అయితే వచ్చింది. ఇక పదిన బుధవారం పాఠశాల పనిదినం, మరుసటి రోజు పదకొండున గురువారం రంజాన్ పర్వదినం సందర్భంగా సెలవు అయితే రావడం జరిగింది. పన్నెండో తేదీన పాఠశాలలు ఉంటాయి. మళ్ళీ పదమూడవ తేదీన రెండవ శనివారం కాబట్టి సెలవు అయితే ఇవ్వడం జరిగింది. ఇక పద్నాలుగో తేదీ అంబేద్కర్ జయంతి, తిరిగి పదిహేనవ తేదీన పాఠశాలలు అయితే తెరచబడతాయి. ఇలా మనం చూసుకున్నట్లయితే వరుసగా నేటి పదిహేనవ తేదీ వరకు వరకు కూడా పాఠశాలకు పబ్లిక్ హాలిడేస్ అయితే రావడం జరిగింది. అంటే మొత్తంగా మనకి ఐదు రోజులు సెలవులు అయితే రావడం జరిగిందనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.